నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి గేదెల ధరలు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పెబ్బేరు మార్కెట్లో పాలిచ్చే గేదెలు అండ్ చిన్న సైజు గేదెలు కూడా ఉన్నాయి. ఒకసారి అయితే వీటి రేట్ అనేది ఎంత ఉందని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. రేట్లు అయితే కనుక్కుందాం ఏమేమి నడుస్తున్నాయని. ఓకే, పాలిచ్చే గేదెలు ఒకసారి అయితే రేట్ అయితే కనుక్కుందాం. నా మీవేనేవి ఏం చెప్తున్నావు రేటు?
నలభై ఎనిమిది చెప్తున్నా.
నలభై ఎనిమిది వేలు చెప్తున్నావు. ఎన్ని తలది?
రెండు తల్లి
రెండు ఇతల గేదె నలభై ఎనిమిది వేలు చెప్తున్నావు. దూడ కేనా పోతా?
కేజీకి
కే దూడ ఉందా? పాలు
పాలు రెండు ఇస్తుంది.
పూటక?
పోతే
పూటకు రెండు అంటే రోజుకు నాలుగు లీటర్లు చెప్తున్నావు. రోజుకు నాలుగు లీటర్ల పాలు ఇస్తా ఉంటుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరు మీది?
ఐదు రూపాయలు.
కంచరాపల్లి. కంచరాపల్లి, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే వచ్చేసి. ఎంత అంటే రేటు?
నలభై ఎనిమిది నలభై ఎనిమిది చెప్తున్నా.
నల నలభై ఎనిమిది వేలు చెప్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది. అన్న ఏం చెప్తున్నావు రేట్ అనేది? రేట్ ఏం చెప్తున్నావు?
లక్ష పది చెప్పు.
లక్ష పదివేలు. ఎన్ని తలది?
ఇది మూడు అయితే
మూడు అయితా. ఏంతేనా? ఇప్పుడు ఇంతే మూడు అవుతా గేదెనంటే. ఇది ఎన్ని రోజులు అయితే తినచ్చు?
ఒక వారం అయితే ఇంత.
వారం అయితే ఇంత. పాలు
పాలు ఆరు ఆరు పక్క
ఆరు ఆరు పూటకారు అంటే రోజుకు పన్నెండు రోజుకు పన్నెండు లీటర్లు చెప్తున్నావు.
పూటకారు రోజు పన్నెండు
రోజుకు పన్నెండు లీటర్ల పాలు చెప్తుంది. ఇది ఎవరు మీది? ఎవరు?
అది కొన్నూరు తాండా, కొన్నూరు తాండా, మదనాపురం మండలం.
కొన్నూరు తాండా. ఓకే ఓకే, మదనపురం మండలం, కొన్నూరు తాండా, వనపర్తి జిల్లా వస్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగిరు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా?
ఇంకా రాలేనా?
ఇంకా ఎవరైతే రాలే. ఓకే, ఇతని దగ్గరికి అయితే ఎవరైతే రాలేదంట. ఒకసారి మీరు లైవ్లో ఎవరైనా చూస్తూ ఉంటే తన కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటా. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు రేట్ అనేది. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Eight four triple nine one three five four five.
Eight four triple nine one three five four five ఇలా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. ఒకసారి అయితే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడు. ఇది ఏదే పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి. అన్న ఏం చెప్తాను రేటు? ఏం చెప్తాను రేటు?
ఇదే డెబ్బై రెండు చెప్తున్నాడు బాబు.
డెబ్బై రెండు వేలు చెప్తుండా? ఇది వచ్చేసి డెబ్బై రెండు వేలు చెప్తుండే. ఇతడైతే అడుగుతుండు వ్యాపారం అయితే. డెబ్బై రెండు వేలు చెప్తుండు, డెబ్బైకి పట్టుకుంటాం అంటుండు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
ఇక్కడ కూడా ఒక గేదె ఉంది అన్న. ఏం చెప్తున్నా రేట్ ఇది?
అరవై రెండు అయిపోయినా అరవై రెండు
అరవై రెండు వేలు చెప్తున్నా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి అరవై రెండు వేలు చెప్తుండే ఈ గేదె. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
నాలుగు మూడు ఇస్తుంది బాగా.
నాలుగు మూడు అంటే రోజుకు ఏడు లీటర్ల పాలు చెప్తున్నా. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరి మీది?
పేట పేట కనికిడి కాడ, అక్కడ ఎమ్నూరు కాడ,
పేట అంటే ఎవరు?
ఎమ్నూరు పక్కన కనికీడు పేట
ఓకే, కన్మనూరా?
పేట పేట
ఓకే, పేట అంటే అవుతుంది వచ్చేసి. జిల్లా అది
ఎమ్నూరు జిల్లా, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. ఓకే, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు వీళ్ళు అయితే అమ్మకానికి. ఒకసారి పోనే మరి రేపు మీరు లైవ్లో ఎవరైనా చూస్తుంటే దాని కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పించుకుంటూ కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి.
ఇంకో పాలన
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఫోన్ నెంబర్ రేపు, ఫోన్ నెంబర్ పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది
ఫోన్ నెంబర్ నోట్ పెట్టారా సార్ నాకు?
లేదా? ఓకే, అయితే పేరు
నబీ రసూల్, నబీ రసూల్.
రసూల్ అంటే ఇతని పేరు వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, పెద్ద సైజు గేదెలు అయితే పెద్ద రాలేదు, మొత్తం నాటు గేదెలు ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో ఈ వారం అయితే. పెద్ద సైజు పెద్ద సైజు అయితే రా పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. కానీ ఎవరిది ఇది?
మాదే అరవై ఎనిమిది చెప్తానా?
ఏం చెప్పండి రేటు? ఇది వచ్చేసి అరవై ఎనిమిది వేలు చెప్తున్నా అంటే ఇది పెబ్బేరు మార్కెట్లో. ఎన్ని తెలదనా?
రెండు అవుతానా?
రెండో ఈత గేదె. దూడకేనా పోతా? దూడకేనా పోతా?
పో పోదుడా పోదుడా
పోద్దుడ ఉందా? పాలు ఏం చెప్తుండ్రు?
నాలుగు నాలుగు ఇస్తానా?
నాలుగు నాలుగు అంటే రోజుకి ఎనిమిది లీటర్ల పాలు చెప్తుండ్రా? రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే చెప్తుండ్రు ఇక్కడ వచ్చేసి. ఎవరు మీదే?
మాది ఐదు
ఐజా, గద్వాల జిల్లా వస్తుంది కదా, గద్వాల జిల్లా ఐజా నుంచి వచ్చిందంట వీళ్ళు. అడిగిరు ఎవరన్నా?
అడిగినారు అరవై వేల
ఎంతవరకు అడిగింది? అరవై వేలకు అడిగింది. ఒకసారి పోనీ మరి రేపు.
double seven nine three nine
Double seven nine three nine four three four one three దీని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి.
four three four one three.
కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది.
ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం. మీవేనా ఇది? ఏం చెప్తుండ్రు? అరవై వేలు చెప్తుండ్రు. ఇది వచ్చేసి అరవై వేలు చెప్తుండ్రు. ఇది వచ్చేసి పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చింది. ఎన్ని తలది? మూడు తలది. కట్టిందా? ఈయనైంది. ఎంత ఒక నెల అయితే ఇంతదే?
నెల నెల నెల
నెల అయితే ఇంతదే. ఇతడు వచ్చేసి నెల అయితే ఇంతది అంటుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది ఎవరు మీది?
మాది గట్టుపక్కల అరవిద.
గట్టు పక్కల అరవిద్య, అంటే గద్వాల జిల్లా వస్తుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే అడిగారు ఎవరన్నా? ఎంతవరకు అడిగింది?
యాభై కట్టినారు.
యాభై వేల వరకు అయితే అడిగింది. ఇది యాభై వరకు అయితే అడిగిందంట పెబ్బేరు మార్కెట్లో. అన్నా ఏం చెప్తున్నా అన్నా రేట్ ఇది?
డెబ్బై ఎనిమిది చెప్తున్నాను. డెబ్బై ఎనిమిది
డెబ్బై ఎనిమిది. ఇది వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు చెప్తుండు. ఇది వ్యాపారం వస్తుంది. డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తుండు పెబ్బేరు మార్కెట్. ఎన్ని ఈతలు అన్నా? రెండు ఈతలా? రెండు ఈతలు. దూడ కేనా పోతా?
పోతు
పోద్దుడ ఉందా? రెండు ఈతల గేదె దూడ పోద్దుడ ఉంది. ఎవరి మీదే?
ఏటోతలో రంగపురం,
ఏడో తల రంగపురం అంటే కర్నూలు జిల్లానా?
కర్నూలు జిల్లాలోకి చెప్పుతుంది.
ఓకే, కర్నూలు జిల్లాలోకి వస్తుంది. ఓకే, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది వీళ్ళు. సరే, తన కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి. ఫోన్ నెంబర్ రేపు
ఫోన్ నెంబరు తొంభై ఆరు యాభై రెండు తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై ఆరు.
తొంభై ఆరు యాభై రెండు తొంభై తొమ్మిది అరవై మూడు ముప్పై ఆరు. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగారు ఎవరన్నా?
అడుగుతారు అరవై కడిగి.
ఎంతవరకు అడిగింది? అరవై వేల వరకు అయితే అడిగింది. ఇతడే వ్యాపారస్తుడు అయితే పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. ఆ విధంగా మీకు గేదెలు అనేవి చూపిస్తాను. మార్కెట్లో వచ్చేసి ఇక్కడ కూడా ఉంది. ఒకసారి అయితే అడుగుతుంది దీని రేట్ ఏం చెప్తున్నా అన్న. ఏం చెప్తున్నా అన్న రేటు?
కావాలి
అన్న రేట్ ఏం చెప్తున్నా?
లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి లక్ష ఐదు వేలు అంటుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. లక్ష ఐదు వేలు అంట. దూడకేనా పోతా?
యూట్యూబ్ ఛానల్ బాగా నిటిలానా బా
అవునవును, దూడకేనా పోతా? దూడ కేనా పోతా?
పేదూడ
పేగ దూడ ఉందా? దూడ వచ్చేసి పేగ దూడ ఉంది అంటున్నాడు.
పేదూడ
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. పాలేం చెప్తున్నా?
పాలు ఎనిమిది లీటర్లు ఇస్తుంది
పూటకా రోజుకా?
రోజుకి.
రోజుకా? ఓకే, రోజుకి ఎనిమిది
పూటకి ఎనిమిది లీటర్లు ఇస్తుంది పాలు.
రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అంటుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరు మీది? ఎవరు?
తాండ్రపాడు, రాజోలి మండలం,
తాండ్రపాడు మండలం,
రాజోల్ రాజోల్ మండలం.
గద్వాల జిల్లా,
రాజోలి మండలం, గద్వాల జిల్లా. ఓకే, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
ఏరియా లాజర్.
మీరు లైవ్లో ఎవరైనా చూస్తూ ఉంటే ఇతని కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటాను. కావాలనుకున్న వాళ్ళైతే మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫోన్ నెంబర్ రేపు లైవ్ ఉంది కానీ ఫోన్ నెంబర్ రేపు double nine four double eight double seven nine two seven.
Double nine four double eight double seven nine two seven.
అన్న అయితే మస్తు హుషారు ఉన్నాడు. ఒకసారి అయితే కాల్ చేసి మాట్లాడండి ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చాను. ఓకే, ఎవరన్నా డైరీ ఫార్మర్ వాళ్ళు అవసరం ఉన్న వాళ్ళు అయితేనే కాల్ చేసి మాట్లాడండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చాను. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్తుండ్రు రేట్? ఇవి రేట్ ఏం చెప్తుండే ఇది?
అరవై ఐదు చెప్పినా? అరవై ఐదు.
అరవై ఐదు వేలు. ఓకే, ఇది వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తుండు. దీని దూడ వచ్చేసి పేగ దూడ ఉంది. పాలు ఏం చెప్తుండ్రు?
మూడు నాలుగు ఇస్తుందా?
మూడు నాలుగు. రోజుకి ఏడు లీటర్ల పాలు చెప్తున్నావా? రోజుకు ఏడు లీటర్ల పాలు అయితే చెప్తుండే. ఎవరు మీది?
మళ్ళా
మల్దకల్, గద్వాల జిల్లా. గద్వాల జిల్లా మల్దకల్ అంట వీళ్ళది. పెబ్బేరు మార్కెట్. అడిగిరా ఎవరన్నా? అడిగిరా? ఎంతవరకు అడిగిరు?
యాభై ఐదు వేల.
యాభై ఐదు యాభై ఐదు వరకు అయితే అడిగినట్టు దీన్ని. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, లైవ్ వీడియో అనేది అయితే తీసేస్తున్నాను. నెక్స్ట్ మీకు వీడియో రూపకంగా అయితే ఇంకా కొన్ని గేదెల రేట్లు అనేది పెడతాను. అది ఒక రెండు రోజుల తర్వాత అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకే.